అహ్మదాబాద్లో జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదం అప్రాక్సిమేట్గా రెండు వందల నలభై మందికి పైగా మరణించారు. చాలా ఘోరమైనటువంటి ప్రమాదం. అప్రాక్సిమేట్గా విదేశీయులు లండన్కి చెందినటువంటి వాళ్ళు యాభై ఐదు మంది ఉన్నారంట. కెనడాకు చెందినటువంటి ఒక వ్యక్తి, పోర్చుగల్కి సంబంధించి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మొత్తం రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై రెండు మంది ఆల్మోస్ట్ ఆల్ చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఘోరమైనటువంటి విమాన ప్రమాదం ఇది. ఆ విమానం కూడా అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయినటువంటి కొన్ని క్షణాల్లోనే నేరుగా వచ్చి కింద పడిపోయింది. అది కూడా ఒక మెడికల్ కాలేజ్ మీద పడిందంట. ఆ కాలేజ్ మీద విమానం కుప్పకూలిపోయింది టేకాఫ్ అయిన రెండే రెండు నిమిషాలకి. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు కూడా మరణించినట్టు తెలుస్తుంది. చాలా ఘోరం. అదేవిధంగా ఇదే విమానంలో గుజరాత్ మాజీ సీఎం రూపానీ గారు కూడా ఉన్నారంట. ఆయన కూడా మరణించినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. చాలా ఘోరమైనటువంటి ఈ ప్రమాదాన్ని ప్రతి ఒక్కరు కూడా కండోలెన్స్ తెలుపుతున్నారు. అసలు మెడికల్ కాలేజ్ మీద పడి ఇరవై మంది డాక్టర్లు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. ఇది ఇంకా ఘోరం, చాలా ఘోరమైనటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి కారణాలు ఏంటి అన్న దాని మీద కూడా విశ్లేషణలు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా మోదీ గారు, అమిత్ షా గారు, ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళంతా కూడా అక్కడే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇదే విమానంలో మాజీ సీఎం విజయ్ రూపానీ గారు, అదేవిధంగా ఇతర వ్యాపా వ్యాపారవేత్తలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రమాదంలో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. అయితే ఆయన విజయ్ రూపానీ గారు వేరే విమానం ఎక్కారని, ఆయన పేరు కూలిపోయిన విమానంలోనే ప్రయాణికుల జాబితాలో ఉన్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద క్లారిటీ రావాల్సి కూడా ఉంది. ఇంకా క్లారిటీగా అయితే అఫీషియల్గా అయితే ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. ప్రమాదం జరిగినటువంటి Boeing seven eight seven Dreamliner విమానంలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, బ్రిటన్కి చెందిన వాళ్ళు యాభై మూడు మంది, ఏడుగురు పోర్చుగీస్ దేశస్తులు, ఒక కెనడా దేశస్తులు ఉన్నారు. ప్రస్తుతం అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం తాత్కాలికంగా మూసేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ ఘటన మీద అనేక మంది అనేక రకాలుగా స్పందిస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి గారు, మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా స్పందించారు. ఈ ఘటనకి ఈ ఘటనకి బాధ్యులను చేసి మోదీ గారు వీళ్ళంతా కూడా వాళ్ళ పదవులకి రాజీనామా చేయాలి అని చెప్పేసి కూడా ఒక ఎగ్జాంపుల్ కూడా ఆయన తీసుకొచ్చారు. ఎప్పుడో ఎప్పుడో ఏదో జరిగితే అప్పుడు రైల్వే మినిస్టరు రాజీనామా చేశారంట. సో ఈ ఘటనకి సంబంధించి మోదీ గారు కూడా రాజీనామా చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా మన రామ్మోహన్ నాయుడు గారు, ఆయన ఇంకా ఆయన గురించి చాలా తక్కువ చెప్పుకుంటే మేలేమో. అనేక మంది ప్రముఖులంతా కూడా కండోలెన్స్ తెలుపుతున్నారు. చాలా ఘోరమైనటువంటి ప్రమాదం.